హాయ్, హలో, నమస్తే. అందరూ ఎట్లున్నారు? మేమైతే ఏదో అలా అలా ఉన్నామండి. ఎందుకంటే చెప్పాను కదా Ricky ఫేవర్ అని చెప్పి బాగా ఏడిపిస్తున్నాడు అనమాట. నైట్ అసలు ఎన్నిసార్లు లేపాడు. ఇంకా జలుబు కూడా బాగుండేసరికి ఇంకా నిద్ర ఎక్కువ పోవట్లేదు అనమాట. లేపుతూనే ఉన్నాడు. ఇంకా వాడిని చూసుకుంటూ సరిపోయింది నైట్ అంతా. ఆయన సరిగ్గా పడుకోవాలి, నేను సరిగ్గా పడుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడే ఇంకా నేను లేవలేదు, పెందలగాడే 8ంటికి లేసి అట్లనో నైట్ చట్నీ ఉంది, ఇంకా అదే లంచ్ కింద సరిపోయింది అనమాట. అదే చట్నీ టమాటా, కర్రీ ఏం లేదు కదా, ఇడ్లీ పిండి ఎట్లనో ఉందిగా ఇడ్లీ వేసుకుందాంలే అని చెప్పి ఇంకా లేటుగా లేసామన్నమాట. ఇదిగోండి 2 minutes కూడా ఉండట్ల, పక్కన వచ్చి మీదకి ఎక్కడమే.
మొహం ఎంత అయిందో చిన్న.
చిన్ని స్మైలీ బాల్ అంత అయింది. ఇప్పుడు టానిక్ వేసావు కాబట్టి ఆ మాత్రం ఉన్నాడు, లేదంటే అసలు
మళ్ళీ టానిక్ టైం ఒక గంట 2 గంటల్లో మళ్ళీ వేయాలన్నప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మూడు కూడా 2 గంటల ముందే వేయకూడదు.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అది పవర్ ఉన్నంతసేపు ఉంటుంది మంచిగా.
అంతే, అది సంగతులు. ఇంకా
గుర్తు పెట్టుకొని అలారం పెట్టుకొని మూడింటప్పుడు లేచి.
లెగిసి వేసాను. క్లిప్పు చూసి లాగుతున్నాడు అనమాట. ఇక్కడ ఫ్రంట్ ఉన్నాడు ఒక రౌండ్ వచ్చి
పాపం మొహం చిన్నగా బొగ్గలేరా, నీ బొగ్గలు ఎడిపోయినాయి అమ్మా.
ఇడ్లీ కట్టేసి వస్తాను. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ, పుట్నాల చట్నీ అండ్ టొమాటో చట్నీ అనమాట విత్ నిమ్మకాయ. ఈసారి మాత్రం వీడి కోసమే ఇడ్లీ పిండి రుబ్బాను. మా వారు ఆ రూమ్లోకి వెళ్ళారని చెప్పి వీడు కూడా మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. మధ్యలో టీవీ కూడా చూడాలంట, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలంట. రెండు పనులు ఒకటేసారి ఎట్లా అవుతాయి? ఇంకా వాళ్ళ డాడీ వచ్చి ఎత్తుకుంటున్నారు. వాడు సైలెంట్గా తప్పించుకుని నా దగ్గరకు వస్తున్నాడు. ఇంట్లో సాంబ్రాణి పెట్టాను అనమాట, వీడికి జలుబు చేసిందని. ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇల్లు అంతా పొగసూరింది. ఇంక ఫ్యాన్ వేసి డోర్ ఓపెన్ చేసా. పడుకున్నాడు వీడైతే. వీడు పడుకున్నాడు కదా అని స్నానానికి వెళ్ళొచ్చే లోపు లెగిసి కుక్క పెట్టి ఏడవడం అనమాట. అసలు వీళ్ళ కొంచెం నలతగా ఉంటే చాలు మన అమ్మ ప్రాణాలు అయిపోయినట్టే. అసలు ఏమో తింటారు. ఇంక లేసి కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఇంక నేను కనిపించేసరికి సైలెంట్ అయ్యాడు అనమాట. అది సంగతి వీడితో అట్లా ఉంటుంది నాకు. ఇంక ఈరోజు లంచ్ అయితే rice, tomato chutney, chips and పెరుగు. రోజుకో రాకెట్ పోతుంది ఈడ, స్టిల్ గోయింగ్. వీడికైతే జలుబు చేసిందని ఎండలో కూర్చోబెట్టాను అనమాట, కొంచెం అయినా రిలీఫ్ ఉంటుందని. మా శ్రీవారు వస్తున్నారు. మా వారైతే వచ్చేసారనమాట. వచ్చినప్పటి నుండి అంటే రాగానే కొంచెం కాఫీ పెట్టుకొని తాగాం, బాగా చల్లగా ఉందని చెప్పి వీడియో తీసుకోవడం కూడా కుదరలేదనమాట.
ఇదిగోండి వీడు కూడా ఆడుకుంటున్నాడు, కానీ నన్ను మాత్రం పని అయితే చేసుకొనియట్లేదు. వచ్చి ఎత్తుకోమని గోల చేస్తూనే ఉన్నాడు. కొంచెం నీరసంగా ఉండేసరికి వాళ్ళ డాడీ దగ్గరకు కూడా వెళ్ళట్లేదు అనమాట. నేనే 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 అన్నట్టు ఉంటున్నాడు. ఇంకా స్నాక్స్ కూడా కారపూస ఉంటే కారపూస తినేసాం అనమాట. ఇప్పుడే వాడికి కొంచెం ఇంకా ఏమి డైజెస్ట్ కాదులే అని యాప్లో ఉంటే యాప్లో పెట్టాను ప్యూరీ చేసి. ఈరోజు అప్లోడ్ చేసిన వ్లాగ్ అయితే చూడటానికి కుదరలేదంట మా ఆయనకి, అందుకని ఇదిగోండి ఇప్పుడు కూర్చొని వెనక చూస్తున్నారనమాట వ్లాగ్.
పొద్దున ఎప్పుడో 12:30కు పెడితే 6:30కు చూస్తాం.
వీడైతే వాళ్ళ నాన్న మీదకి ఎక్కాలి.
6 గంటలు లేటమ్మ మనమే ఎట్లా మరి
నేను పక్కన ఉన్నప్పుడు వాళ్ళ నాన్న మీదకి ఎక్కుతాడు, నేను పక్కకెళ్ళి పని చేసుకుంటే మళ్ళీ నాదే నేను కావాలని వస్తాడు.
ఎత్తుకుంటా.
అసలు వీడితో ఒక గోల కాదు, ఏం జ్వరము కానీ అస్సలు ఆ మాట వినట్లేదనమాట. ఇవాళకి జ్వరం వచ్చి 3 రోజులు టానిక్ లేస్తూనే ఉన్నా కానీ ఇవాళ కొంచెం పర్లేదేమో అనిపించింది, కానీ తెలియదు. నైట్ అయితే కానీ తెలియదు అనమాట ఫీవర్ వచ్చింది లేనిది. కాకపోతే వాడుతున్న టానిక్స్ అయితే అరుస్తున్నాడు చూడండి ఎట్ట అరుస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాలని గోల. వాళ్ళ డాడీ దగ్గర చేరాక ఫ్రీ. రేపు ఈయనకేదో ఆఫీస్లో పార్టీ ఉందంట, అంటే న్యూ ఇయర్ పార్టీ లేట్గా సెలబ్రేట్ చేసుకో,
నువ్వే కాదు సక్సెస్ పార్టీలే.
సక్సెస్ పార్టీ ఏదో ఒకటి అంట. వెళ్ళాలా లేదా అనే ఆలోచనలో ఉన్నారు, ఇంకా ఏది క్లారిటీ అయితే ఇవ్వలేదనమాట. అది సంగతి. నా పని అయితే ఇంకా కాలా, అంట్లు తోముకోవాలి, రేపటి వీడియో ఎడిటింగ్ కాలా, అదొకటి చేసుకోవాలి.
ఒరే ఏంట్రా అసలుకి పైన ఎక్కితే ఉండు లే, నీకు సోఫా కావాలా నేను కావాలా?
రాత్రి పడుకొని లేదు వీడు అసలు. సో మధ్యాహ్నం మేమిద్దరం ఒక 2 అవర్స్ పడుకున్నాం అనమాట. ఇంకా అందుకని వాడు ఇప్పుడు ఫుల్గా ఆడుకుంటున్నాడు. ఛార్జర్ కోసం, నీ కోసం కాదు నా కోసం కాదు.
ఏ లేదు మరి అసలు మన నాకు నైట్ ఎన్నిసార్లు లేచి ఉంటాడు నేను
నువ్వు లేసావు, నేను అది అన్నాను. ఆయనకి నిద్ర లేదు, నాకు నిద్ర లేదని.
నిద్ర కూడా పోలే. ఆయన కంటే వికలాంగ అనుకున్నా.
ఏ నీకు అంటే మార్నింగ్ చెప్పాను, ఇప్పుడు చెప్పలేదండి, మార్నింగ్.
మధ్యాహ్నం కూడా నిద్రపోలే, మధ్యాహ్నం కూడా నిద్రపోలే. 2 అవర్స్ నిద్రపోయారు మీరు అమ్మ కొడుకులు.
అసలు నువ్వు ఫోన్ చేసింది కూడా నాకు తెలీదు. పడుకుంటున్నప్పుడు మా నాన్న చేసిండు, మాట్లాడి పడుకున్నాను. తర్వాత నువ్వు ఎప్పుడు చేసావు కూడా లేదు, తెలియలేదనమాట. అంత డీప్ స్లీప్లోకి వెళ్ళి.
మెసేజ్ పెట్టిన స్లీపింగ్ అని.
మరి మిస్డ్ కాల్
మిస్డ్ కాల్ ఇచ్చినప్పుడే స్లీపింగ్ అని మెసేజ్ పెట్టిన ఎమ్మటే.
ఏమో అయితే గుర్తు కూడా లేదు నాకు.
నేను ఫోన్ చేసా, నిద్రపోయి ఉంటుందిలే పాపం ఎమ్మటే ఒక్క రింగ్గా కట్ చేసా, ఎమ్మటే స్లీపింగ్ అని మెసేజ్ పెట్టినా నువ్వు.
ఆహా, అయితే నేను ముందే పెట్టుంటే నీకు లేట్గా డెలివరీ అయ్యి ఉంటుంది.
ఓకే
అది సంగతి.
తిట్టుకున్నావా అయితే?
ఎందుకు తిట్టుకునేది?
స్లీపింగ్ అని మెసేజ్ పెట్టిన చేసినా అని.
అసలు నేను పెట్టానని కూడా గుర్తులేదు నాకు. ఏదో పెళ్ళికి ముందే కానీ ఓ వందల వందల మెసేజ్లు, ఇప్పుడు అసలు ఒక మెసేజ్ 2 మెసేజ్లు పెట్టుకోవడం కూడా కష్టమే అనమాట. అసలు పెట్టము. ఏమన్నా ఉంటే ఖాళీ టైంలో ఆయనే ఫోన్ చేస్తూ ఉంటారు 4-5 సార్లు అంతే. నేను
అసలు మన చాట్ చూస్తే నవ్వుతారు.
ఇంకా సరుకుల లిస్టు, లేకపోతే డబ్బింగ్లు.
సర్కిల్ లిస్ట్ లేదా డబ్బింగ్ చూసారా అట్లా ఉంటుంది అనమాట. నేను కూడా పెద్దగా ఫోన్ అయితే ఆయన చేసి ఓ డిస్టర్బ్ చెయ్యను, ఎందుకంటే ఆయన ఏదో పనిలో ఉంటాడు. నేను ఫోన్ చేసినప్పుడే మీటింగ్లో ఉన్నాను అంటాడు. ఎందుకు వచ్చింది, ఆయన ఏదో పనిలో ఉంటాడులే అని నేను చేయను. ఆయనే టైమింగ్స్ పెట్టుకొని చేస్తూ ఉంటాడు అనమాట. వెళ్ళంగానే 11కి ఒకసారి, 12కి ఒకసారి, మళ్ళీ తిన్నాక ఒకసారి, 4కి ఒకసారి, అట్లా 4-5 సార్లు చేస్తారు. నేనైతే మాట్లాడటం వరకే, నేనైతే మ్యాక్సిమం చెయ్యను. Ricky మాత్రం ఆయన వాయిస్ వింటే కానీ, ఆయన కాల్ వచ్చిందంటే నాకు పైన వాల్పేపర్ అంటే ఇట్లా ఫోన్ ఏమంటారు అబ్బాయి, కాంటాక్ట్ ఫోటో వీళ్ళిద్దరూ వచ్చింది, అలా అందిను రిక్కీది.
స్క్రీన్
సో అది చూసి వాళ్ళ డాడీ వీసీ ఏమో అనుకొని అసలు ఎగురుతూ ఉంటాడు ఫోన్ మీద. అందుకని వీడియో కాల్ చేయమంటే ఇంక వీడియో కాల్ చేసి కాసేపు మాట్లాడి పెట్టేస్తారనమాట.
నాకే సిగ్నల్ ఉండదు.
ఆయనకేమో సిగ్నల్ ఉండదు పాపం, ఆయన చూద్దామన్నా అది ఉండదు, సిగ్నల్ ఉండక చేయరనమాట. అది గడపలకు మొత్తం ఇట్లా ఉందని ఇటు అటు ప్లాస్టర్ వేసాము. మన Ricky అవతల పీకేశాడు అనమాట. ఇంక ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాడు మా ఆయన మళ్ళీ.
యాక్చువల్గా ఇట్లా ఎందుకు పోయిందంటే వీటికి డ్రైన్ సిస్టమ్ లేదు, డ్రైన్ సిస్టమ్ లేదు, నీళ్లు పోక తడిసి అట్లా అయిపోయింది.
మొత్తం పుచ్చిపోయినట్టు అయిపోయింది. అవును, నీళ్ళు మనం ఏం కడగం కదా, చెమ్మ వల్ల ఏమన్నా ఉండుంటుంది, చెమ్మ వల్ల కూడా ఆగమవుతాయి అట్లా.
అంత ముందు
ఇట్టా అలవాటు అయింది అనుకో, రేపు ఇంకా పెట్టున్నప్పుడు కూడా పెట్టుకుంటాం నోట్లో, దెబ్బ పడిద్ది అసలు. అవు వస్తున్నాడు
ఇందాక ఎట్లా యాక్టింగ్ చేసి చూపించాను నీకు చెప్పు, ఎట్లా యాక్టింగ్ చేసా ఇందాక నీకు ఎట్లా యాక్టింగ్ చేసి చూపించా నోట్లో పెట్టుకుంటే ఏమైందని?
వాళ్ళ నాన్న ఏదో చేస్తున్నాడని చూస్తున్నాడు ఇక్కడ. అవన్నీ మాకు అనవసరం అంటాడు. సారు అడ్లగిస్తే మేము చూస్తాం.
మాస్ తీసుకొచ్చిన ఒక్కడే కొడితే చాలు, అదే మాస్ తీసుకొని నిమిషం
ఈయన గారైతే
Squid game
squid game season 2 అంట చూస్తున్నారు.
అందుకే ఏమో సీజన్ 1 చూడలేదు, అందుకే సీజన్ 1 మళ్ళీ పెట్టా.
అవును, ఈ సీజన్ 2నా 1?
1 అర్థమైతే 2 అర్థమైంది నీకు, అందుకే 1 పెట్టా.
ఆహా. అయితే ఇది నేను నన్ను ఒక ఎపిసోడో 2 ఎపిసోడ్లో చూసాము, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం అనమాట. బాగుంది, ఇంట్రెస్టింగ్గా చూడలే నేను ఇప్పటిదాకా.
నా కొడుకులతో పోరాడాల్సిన పని ఉండదు. కుర్రాలందరికీ విషయం తెలుసు.
వీడైతే ఇక్కడ నాకు వద్దులే కానీ నువ్వు తిను. ఇది మ్యాంగో మ్యాంగో
మ్యాంగో తెలియదు తెలియదు.
చెప్పు.
హల్దీరామ్స్ మ్యాంగో జెల్లియా, మ్యాంగో జెల్లియా అనుకుంటా.
కాదు ఏదో మ్యాంగో హల్వా.
హల్వా నువ్వు తినదు, నీకు జలుబు, సపరి చాలు నీకు. ఇంకోసారి సపరి.
చాలా
ఇది నేను ఆల్రెడీ చూపించా, కాకపోతే డ్రై ఫ్రూట్స్దే ఏదో చూపించినట్టుండే ఇంతకుముందు.
బాగుంది. అది చాలా బాగుంది. అది
అదే బాగుంది, ఇది బాగుంది అనమాట. కాకపోతే మనకు స్వీట్ వెళ్ళదు కాబట్టి నేను తిన్నా అంతే.
2 మిలియన్ కావాలి.
ఇయర్ రింగ్స్ తీసేసాను, ఎందుకో పుండు పడుతున్నట్టు అనిపించింది. సర్లే ఒకరోజు ఆపుదాం తీద్దాంలే అని ఇంకా తీసాను అనమాట.
Ricky గడి క్రీమ్ ఉంది కదా, జందుబాం కానీ బియ్యం అన్నం గంజి కానీ.
అన్నం గంజి పెట్టుకుందాం, నైట్ ఎట్టని వండుతాంగా.
ఈరోజు కావాలని రైసు, ఎందుకంటే చట్నీ చాలా బాగుంది, అందుకే రైస్.
వీడు కూడా ఇంట్రెస్టింగ్ చూస్తాను. నేను మధ్యాహ్నం కూడా అదే తిన్నా, ఉదయం నిన్న నైట్ మార్నింగ్ ఇప్పుడు కూడా.
నేను మధ్యాహ్నం కూడా అదే తిన్నా.
అవును, అయితే పచ్చడి పెట్టి పంపించాను మధ్యాహ్నం వెనక.
నాకు
ఇంకా అక్కడ వెరైటీస్ ఉంటాయి కదా, అంటే షేరింగ్ కేరింగ్ అట్లా ఉంటుంది కదా. ఏమైంది నువ్వు అబ్బాయి?
కంపెనీ దొండకాయ కర్రీ,
నీ ఫేవరెట్ అబ్బో.
సాంబారు, సూజీ హల్వా, అదే రవ్వ కేసరి కంపెనీ మూడు.
సూజీ హల్వానా?
ఒకళ్ళే క్యాలీఫ్లవర్ కర్రీ, ఒకళ్ళే చిక్కుడుకాయ కర్రీ, మందు టమాటా చట్నీ, అంతే.
ప్లీజ్ అమ్మ నీతో ప్రేమగా ఉండేది కదా.
విందు భోజనమేరా రోజు డాడీకి.
రోజు 3 కూరలు మాయి, 2 కూరలు కంపెనీ, 5 కూరలు ఒక చట్నీ, లేకపోతే ఒక రసం కంపల్సరీ, అరటిపండు, స్వీటు, ఎగ్.
ఎగ్ ఎగ్ కూడా రోజు ఉంటుందా?
ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉండే. అరటిపండు అరటిపండు ఉంటుంది, రసం ఉంటుంది.
అది సంగతులు. వీడు బొగ్గలు పీకేసి అసలు మొహం చిన్నగా అయింది.
ఏ బుగ్గలేయమ్మా బుగ్గలే ఎక్కలమేడమ్మాయి. ఒరే నువ్వేం చేస్తున్నావురా? అట్ట కూర్చున్నావేంద్ర శివుడు కూర్చున్నట్టు?
ఆయన నా దగ్గరే ఉండాలంటే ఏం చేద్దాం?
పడతావు పడతా పోతురు పోతురు.
ఆడితే పని కాలేదుగా ఇవాళ. ఇందులో ఏం లేదు. ఇదిగో ఇది ఒకటి
ఏ పడతారేమో అమ్మాయి గబుక్కున
దించుతాలే, ఉంటే తీసుకుపో మరి, ఉండట్లేదుగా.
తీసుకుపోయినా దా.
స్పూన్ అందుకే ఇచ్చా ఆడతాడని, కూర్చోడానికి జబ్బు లేదంటే గోడ కానీ.
ఏ దబుక్కుని పడతారు.
ఇంకా డిన్నర్ కూడా rice, tomato chutney, chips and పెరుగు. ఇప్పుడే తినేసామన్నమాట. వాడికి మాత్రం ఇడ్లీ వేసి పెట్టా, కానీ అది కూడా తినలేదు, ఒక హాఫ్ తిన్నాడేమో అంతే. ఇంకా మేమైతే అదే చెప్పాక టమాటా చట్నీ అని, ఇంకా టమాటా చట్నీ వేసుకొని తిన్నామన్నమాట. అస్సలు వీడికి ఫీవర్ ఏంటో కానీ నన్ను అస్సలు వదలట్లేదు అనమాట. ఇంట్లో పనులు కూడా అవ్వట్లేదు. నేను అసలు ఇంకా వీడియో ఏం తీసుకుంటాను, అసలు వీడియో కనీసం 10 నిమిషాలు కూడా రావట్లా. ఇదివరకు నేను మా ఆయన మాట్లాడుకొని ఏదో ఒకటి ముచ్చట్లు చెప్పి కనీసం అరగంట వచ్చేది. ఇప్పుడు కనీసం ఒక 10 నిమిషాలు రావడం కూడా కష్టమవుతుంది అనమాట. ఏమో ఇంట్లో పని కూడా అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా ఒక్కదాన్నే కదా, నన్నే పట్టుకొని ఆలాడతాడనమాట.
అందులో వీడు సంక దిగట్లా అసలు.
నా దగ్గర కూడా ఉన్నాడు. నా దగ్గర ఉన్నా కానీ నేను ఎత్తుకొని కూర్చుంటే నీ పని నువ్వు చేసుకుంటే అయిపోయిద్ది.
అవును. ఉండట్లా ఆయన దగ్గర కూడా
అసలు నా దగ్గర కూడా గింజుకొని గింజుకొని లాక్కొని పీక్కొని పోవటం నీ దగ్గరికి.
అందుకే ఇంత అంట్లు తోముకుంటూ కూడా అక్కడ అరుగు మీద కూర్చోబెట్టా. ఆడు ఏదో గెరెట్తో దాంతో ఆడుకుంటూ అట్నే కూర్చున్నాడు కాబట్టి ఆ అంట్లు తోమటమైనా అయిందనమాట. లేదంటే అస్సలు వదలట నిద్రలో కూడా.
చలి కూడా బాగుంటుంది, అదొక చిరాకు, జలుబు.
ఏ టానిక్ పడుతున్నట్టుంది చూడు.
టానిక్ పోతుంది. ఎక్కడ పోయింది? నా మీద పోయింది ఏమన్నా? ఎక్కడ?
అయితే ఇంకా నిద్రలో కూడా కొంచెం నేను మెసిలి పక్కకి వెళ్ళినా కూడా దబ్బున లేసి ఏడ్చుకుంటూ వచ్చేస్తున్నాడు. అసలు అదే ఇబ్బంది అవుతుంది నిద్రలో కూడా. అసలు రాత్రి కనీసం 10 సార్లు లేపుంటాడు. మా ఆయన గారు 5ంటికి ఆఫీస్కి వెళ్తారు కదా, మళ్ళీ 8ంటికి లేసాను నేను. ఈ గ్యాప్లోనే ఒక 5-6 సార్లు లేపాడు. ఆ ముక్కు పట్టేస్తుంది జలుబుకి. ఇంకా నైట్ కూడా లేచి నేను టానిక్లు వేయడం లేదా విక్స్ రాయటం ఇట్లానే చేస్తున్నా. హాస్పిటల్కి వెళ్దామా అంటే మరీ హెవీగా ఏం లేదనమాట. కానీ ఇప్పుడు వెళ్దామన్నా కూడా మెయిన్ హాస్పిటల్స్లో
యాక్చువల్గా వీడికి జ్వరం కన్నా జలుబు వల్ల వీక్నెస్.
మెయిన్గా హాస్పిటల్కి వెళ్తేనే ఇంకా అక్కడ జనాలు, వైరల్ ఫీవర్లు ఇవన్నీ వస్తున్నాయన్న భయంతోనే సగం నేను ఆగుతున్నాను అనమాట. సో ఎంతో కొంత చేంజ్ అనేది అయితే ఉంది కదా వాడికి కొంచెం హెల్త్లో అన్నట్టు ఇంక నేను కొంచెం ఆగుతున్నాను. ప్రతి చిన్న దానికి తీసుకెళ్ళినా కూడా వాటిలో ఇప్పుడు మెయిన్ మామూలు టానిక్స్ కంటే యాంటీబయోటిక్స్ బాగా ఇచ్చేస్తున్నారు ఎక్కడ ఇచ్చినా. ఇంకా ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయిద్ది కదా అన్నట్టు నేను మ్యాక్సిమం చిన్న ఇవి రెగ్యులర్గా వాడేయే యూజ్ చేస్తున్నాను అనమాట. మరీ ఇబ్బంది అస్సలు మాట వినట్లా బాగా గోల చేస్తున్నాడు అట్లా ఉంటే కనుక వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట.
అట్లయితే
పోయినసారి ఎప్పుడు
ఒక వీడికి ఆ మెడిసిన్ పవర్ ఇంక 1 అవర్లో పోయిద్ది అనగా మళ్ళీ వస్తుంది అంతే.
అవును. అయితే పోయినసారి
ఈ ఇప్పుడు సీజనల్లో 3 days ఉంటుంది, 3 days తర్వాత ఆటోమేటిక్ తగ్గిపోయిద్ది అని చెప్పారు. అందువల్ల కొంచెం మనకి
పోయినసారి ఊరెళ్ళినప్పుడు కూడా ఇంతే బాగా ఫీవర్ వచ్చిందనమాట. అసలు వారం రోజులైనా తగ్గలేదు. అప్పుడు అర్థమైంది ఈయన మీద బెంగ పెట్టుకున్నాడని. ఎందుకంటే ఇంక ఇంట్లో మేమిద్దరమే కదా, నేను ఉన్నా కూడా ఈయన మీద బెంగ పెట్టుకొని బాగా జ్వరం తెచ్చుకున్నాడు అప్పుడైతే. అప్పటికి మేము వ్లాగ్స్ స్టార్ట్ చేయలేదనుకుంటా కదా, Day వ్లాగ్స్ స్టార్ట్ చేయలే, అందుకని మీకు
ఇప్పుడు ఇప్పుడు చేయలే. డే వ్లాగ్ స్టార్ట్ చేయాలి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన ఇక్కడికి. అక్కడ ఓన్లీ అప్పుడు బారసాల షూట్ తీసుకున్నాం బొడ్డగాడిది.
అంతే. అప్పుడు మరీననమాట వారం రోజులు ఫీవరు. ఇంకా మా ఆయన మరుసటి రోజు వస్తా అన్నా కూడా పోతే పోయిందిలే ఓ రోజు శాలరీ రా అబ్బాయి బాగా బెంగ పెట్టుకున్నాడంటే ఇంక అప్పుడు వచ్చాడనమాట. అట్లా అప్పుడు మరీ ఇంకా ఎక్కువ ఉండే ఫీవర్. అయినా అలాంటప్పుడు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే అయ్యే బాగా యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తే ఇబ్బంది అయిపోతారు పిల్లలు, వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఇదైపోతుంది ఎందుకులే అనేసి చిన్న చిన్న వాటికి కూడా వెళ్ళకూడదు అన్నట్టు మేము చూసుకుంటున్నాం అనమాట. చేయాల్సిన అంటే ఇంట్లో చిన్న చిన్నగా చేసుకుంటాం కదా, అట్లా చేస్తున్నాం అనమాట. అంటే ఆవిరి పెట్టడం ఇలాంటివి కానీ, టానిక్స్ వేయటం కొంచెం.
అట్లా అని చెప్పి ఓ హెవీ ఏం లేదు. మా ఫ్యామిలీ డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆయన ఫోన్లో మాట్లాడుకుంటా ఎట్లుంది ఎట్లుందన్న అని చెప్తుంటే ఆయన రికమెండ్ సజెషన్.
ఆర్ఎంపీ డాక్టర్ని అయితే కన్సల్ట్ అవుతాం. ఆయన ఎందుకంటే మాకు బాగా నమ్మకం ఆయన. ఎందుకంటే ఎప్పుడు పర్ఫెక్ట్గా ఇస్తాడు, చూసినా చూడకపోయినా పర్ఫెక్ట్గా. మేమంటే కొంచెం స్పెషల్ కేర్ లాగా అడగంగానే రెస్పాండ్ అవుతారు, మాకు అవి పడతాయి అనమాట. అంటే కొంచెం ట్రీట్మెంట్ మంచిగా జరుగుతూ ఉంటుంది.
అందువల్ల ఆయనకి ఫోన్ చేసి మాట్లాడి
అందుకని ఆయనతో మాట్లాడే వాడతాము. మరీ ఇబ్బంది అయితే ఆయన ముందే చెప్తాడు, కాదు ఇట్లా కాదు అట్లా వెళ్ళండి అమ్మా అనేసి. ఇంకా ఆ ధైర్యంతోనే ఉన్నాము.
అన్న థర్మామీటర్ కూడా ఉంది, టెస్ట్ చేస్తున్నాను.
థర్మామీటర్ కూడా ఉంది కాబట్టి చూస్తున్నాను. కాకపోతే మరీ కొంచెం ఎక్కువైతే ఆ తమలపాకు పెట్టడం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాం. కానీ అంత లేదు ప్రెసెంట్ అయితే. డైలీ 2 సార్లు ఆయిల్ రాయడం, 2 సార్లు మరీ వేడి నీళ్ళతో స్నానం చేయించడం ఇట్లా అయితే చేస్తూనే ఉన్నాను. సో అందుకని అంత ఇబ్బంది అయితే లేదు. ఇంక ఇప్పుడైతే ఈయన గారికి నిద్ర వచ్చిందని ఇంకోటి ఎక్కి తొక్కుతున్నాడు. ఇంక నిద్రపోవాలి ఆయన. ఎప్పుడో మధ్యాహ్నం పడుకున్నాం, తర్వాత ఆడు పడుకోలేదనమాట. నార్మల్గా మధ్యాహ్నం పడుకున్నా కూడా ఈయన వచ్చాక ఒక అరగంట గంట అయినా పడుకుంటాడు కదా, ఇవాళ పడుకోలేదు అసలు. నిన్న మొన్న అయితే పడుకోనే ఉన్నాడే.
నేను వచ్చిన దగ్గర నుంచి అసలు పడుకోలే.
నిన్న మొన్న అయితే అసలు తెగ పడుకున్నాడు, 2-3 గంటలు, మధ్యాహ్నం 4-5 గంటలు.
నేను వచ్చి కూడా 4 గంటలు అవుతుంది, వాడు ఒక్కసారి పడుకోలే 10 నిమిషాలు కూడా.
నా క్లిప్పు పీకాలి ఇప్పుడు ఆయన. ఏ లే లే, జుట్టు పీకుతా ఆగు నేను ఇస్తా. మా ఇంకా గంట పడుకునేవాడు, ఇప్పుడు అది కూడా లేదనమాట. ఇంక ఇప్పుడు నిద్రపుచ్చితే ప్రశాంతంగా వెంటనే నిద్రపోతాడు. క్లిప్పు లేదు, ఇదిగో క్లిప్పు. ఇంకా అది ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.